Hi friends, welcome back to Itsmyworld. అరిసెల బెల్లం కావాలా మీకు? అయితే ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సంక్రాంతి పండగ వచ్చిందంటేనే అరిసెలు, అరిసెలకి మంచి బెల్లం ఎక్కడ దొరుకుతుందా అని ఎవరికి వాళ్ళే ఎత్తుక్కుంటా ఉంటాం. ఆ మంగళగిరి దగ్గర వడ్లపూడి పక్కన శృంగారపురం అనే ఊరుందండి. ఆ ఊర్లో బెల్లం బట్టీలు 4-5 ఉన్నాయి. ఒక 15-20 సంవత్సరాల నుంచి బెల్లం బట్టీలు ఎప్పుడు కూడా డిసెంబర్ నుంచి జనవరి వరకు మాత్రమే, 2 మంత్స్ మాత్రమే ఈ బెల్లం బట్టీలు ఉంటాయంట. ఎందుకంటే ఈ 2 మంత్స్లోనే చెరుకు వస్తుంది. ఆ చెరుకుని వీళ్ళు అప్పటికప్పుడే ఆర్గానిక్ బెల్లాన్ని మన కళ్ళ ముందే వండి ఇస్తారు. అప్పటికప్పుడు చెరుకు ఆ మెషిన్లో వేసి ఆ వచ్చిన జ్యూస్ పైపుల ద్వారా ఈ బట్టీలోకి వచ్చి అది కాగుతూ ఉండగా దానిలో ఉన్న వేస్టేజ్ తీసేసి పాకం వచ్చిన తర్వాత చక్కగా వీళ్ళు వీటిల్లో ఫిల్ చేసేస్తారు. చాలామంది కార్లు వేసుకొని వచ్చి వెయిట్ చేస్తున్నారు. ఎంతెంత దూరాల నుంచో వస్తున్నారండి, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు, ఎక్కడెక్కడ వాళ్ళంతా కూడా. ఇవన్నీ ఆరిపోవాలి. ఈ ఫిల్ చేసినటువంటి ర్యాక్స్ అన్నీ కూడా ఆరిపోయిన తర్వాత వీటిని తిరగేస్తారు. ఒక చక్కటి పట్టా మీద తిరగేస్తే ఇలా అచ్చులు ఊడిపోతాయండి. ఎంత బాగుందంటే బెల్లం స్మెల్ అక్కడ. నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం ఈ బట్టీల దగ్గరికి వెళ్ళి బెల్లం తెచ్చుకోవటం. కేజీ 140 చెప్పారు. చాలా బాగుంటుంది. ఈ బెల్లం మళ్ళీ తర్వాత దొరకాలంటే దొరకదు. ఆర్గానిక్ అంటారు కానీ ఇంత ఆర్గానిక్ బెల్లం అరిసెల టైంలో మాత్రమే, సంక్రాంతి పండగ టయాంలో మాత్రమే దొరుకుతుందంట వాళ్ళ దగ్గర ఈ 2 మంత్సే. తర్వాత వాళ్ళ దగ్గర బెల్లం బట్టీలు కంటిన్యూ అయినా కానీ ఇంత క్వాలిటీ బెల్లం అయితే ఇవ్వలేరని వాళ్ళే చెప్తున్నారు. ఇలా చెరుకు పొలంలో నుంచి అప్పటికప్పుడు చెరుకు తెచ్చి చక్కగా మిషన్లో వేసి ఇలా వండుతూ ఉంటారండి. చిన్నపిల్లలు కూడా అక్కడ అసలు వర్క్ చేస్తున్నారు. నేనైతే షాక్ అయ్యాను. అసలు వాళ్ళు భయం లేకుండా చేసేస్తున్నారు. చాలా గ్రేట్ అండి. ఇంత రుచికరమైన బెల్లం తయారవుతుంది అంటే ఎవరు మాత్రం వెళ్ళి తెచ్చుకోకుండా ఉంటారు? మీరందరూ కూడా అడ్రస్ తెలిస్తే కంపల్సరిగా దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి తెచ్చుకోండి. చాలా టేస్టీగా రుచిగా ఉంటాయి. మంచి బెల్లంతోనే అరిసెలు బాగుంటాయి కదండి. చూడండి, ఇవన్నీ కూడా అచ్చులే. ఇలాంటి ఈ కుక్ అయ్యే ఇవన్నీ ఈ బాయిలర్స్ అన్నీ కూడా ఒక 5-6 ఉన్నాయండి. చక్కగా ఏటికయ్యే కూడా అవుతూ ఉంటాయి. దానిపైన ఉన్న వేస్టేజ్ అంతా తీసేస్తూ ఉంటారు. తీసేయంగా చక్కగా దాన్ని అచ్చులు పోస్తున్నారు. చాలా కష్టం అండి అది, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు మాత్రమే చేయగలరు. చూడండి, అచ్చులు ఇలా లేపుతున్నప్పుడు బెల్లం చక్కగా ఎక్కడికక్కడ బ్రిక్స్ లాగా వచ్చేస్తున్నాయి. ఇది ఒక్కొక్కటి పావు కేజీ ఉందండి, పావు కేజీ ఉంది. కాటా పెట్టేసి మనకి ఎన్ని కేజీలు కావాలంటే అన్ని కేజీలు ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర బెల్లమే కాకుండా మనం దిబ్బరొట్టె మీద వేసుకుంటాం చూసారా పానకం, బెల్లం పానకం, అవి కూడా దొరుకుతున్నాయి. బెల్లం పానకం కూడా అమ్ముతున్నారు. మీకైతే కావాలి అంటే మాత్రం శృంగారపురం అనే విలేజ్ మాత్రం వెళ్ళి తీరాల్సిందే. ఇదైతే పెయిడ్ ప్రమోషన్ కాదు, మేము వెళ్ళి తెచ్చుకున్నాం కాబట్టి మాకు చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా తెలుస్తుందని పెట్టానండి. బెల్లం పానకం దిబ్బ రొట్టె మీద వేసుకొని తింటూ ఉంటాం కదా ఇడ్లీలో అట్లా. ఇది 1 లీటర్ అని చెప్పేసి 80 రూపీస్ 1 లీటరు. వీటిని కూడా అమ్ముతున్నారు అక్కడ. బెల్లం తయారవబోయే ఒక ఫ్యూ మినిట్స్ ముందు ఈ పానకాన్ని తీస్తారంట. వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe. Thank you for watching. Thank you everyone.